ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాల బారిన పడకుండా సురక్షితంగా ఉండొచ్చు అని traffic head constable N Ram Reddy అన్నారు. ఖమ్మం గాంధీ చౌక్లో హమాలీ, రిక్షా కార్మికులకు, గాంధీ చౌక్ సరుకుల నిమిత్తం వచ్చి పోయే వినియోగదారులకు ట్రాఫిక్ పోలీసులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రామ్రెడ్డి మాట్లాడారు. CP ఆదేశానుసారం ACP శ్రీనివాస్, CI మోహన్ బాబు పర్యవేక్షణలో ఎస్ఐలు రవికుమార్, వెంకన్న, ఆర్ఎస్ఐ సాగర్, ఏఎస్ఐ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రతినిత్యం ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో traffic head constable N Ramireddy, traffic కానిస్టేబుళ్లు దామోదర్, నాగేశ్వరరావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తప్పనిసరిగా హెల్మెట్లు వాడండి. చిన్నపిల్లలకు, మైనర్లకి బండి ఇవ్వద్దు. బండ్లు ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు జరుగుతాయి. బండ్లు ఇవ్వద్దు. జాగ్రత్తగా వాళ్ళు పోతారా ఉంటారా, మీరు మీ ఎమర్జెన్సీ చూసుకోకండి. హెల్మెట్ వాడండి. ముఖ్యంగా ఇప్పుడు CP గారి ఉత్తర్వు మేరకు మా ACP శ్రీనివాసరావు గారు, మా డెల్టా వన్ ఆఫీసర్ మోహన్ బాబు గారు, మరియు పీట officers Ravi, Venkanna sir, Sagar R S I గారు, వీరి ఇన్స్ట్రక్షన్స్ తోటి ఖమ్మం టౌన్లో గాంధీ చౌక్ అంటే ఒక ప్రత్యేకత. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు బాగా రద్దీ ప్రదేశం. అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే రేపు మొహరం పండుగ మరియు ముక్కోటి ఏకాదశి అనేది మన హిందువులకి మొదటి పండుగ. ఆ సందర్భంగా ఇక్కడ ఈ గాంధీ చౌక్లో రామాలయం, ఇంకా మూడు నాలుగు దేవస్థానాలు ఉండుడు, ఈ పబ్లిక్ ఫ్లోటింగు మరియు ఈ ట్రాన్స్పోర్టింగ్ రావడం పోవడం వెహికల్స్ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని మా ట్రాఫిక్ ACP గారు ఇంట్రెస్ట్ తోటి శ్రీనివాసరావు గారు, మా మోహన్ బాబు గారు ఎస్ఎస్సిఏ గారు ఉత్తర్వు మేరకి ఇక్కడ మాకు మెనును కూడా ఈ పండుగ సందడిలో అవైలబుల్గా ఎక్కువ మెనునిచ్చి మాతోటి కంట్రోల్ చేయించడమే కాకుండా ఇక్కడ మాతో పాటు హమాలీలు కూడా పాపము రోజువారీ కూలీలతోటి చాలా కష్టాలు పడుతూ వాళ్ళకు కూలీ పడక ఈ మధ్యకాలంలో డీమార్ట్లు అలాంటివి పడడం, వాళ్ళు కూడా రోజు మేము ఇబ్బందిలో ఉన్నామని తెలియపరచడం మాకు ఇది కూడా మా దృష్టికి వచ్చింది. మా ఆఫీసర్స్కి కూడా తెలియపరిచినాము. వారు కూడా ఈ విషయంలో వాళ్ళకు కూడా ఇటు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా వాళ్ళ వాళ్ళకు అనుకూలమైనట్టుగా పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మమ్మల్ని మా ఏసీపీ గారు పదే పదే కోరి మమ్మల్ని ఈడ బంద్ ప్రతిరోజు గాంధీ చౌక్ మీద ఆఫీసర్స్ ఇంట్రెస్ట్ పెట్టి, అదే కాకుండా కలెక్టర్ గారి రెసిడెన్సీ, మా సుపీరియర్ రెసిడెన్సీలు కూడా ఇదే రూట్లో ఉండడం, సిపి గారి ఆఫీస్ పోవడానికి, కలెక్టర్ ఆఫీస్ పోవడానికి ఇదే గాంధీ చౌక్, నాయబజార్, గుండిమల్లయ్య సత్రం, జూబ్లీ క్లబ్బు ప్రతిరోజు కలెక్టర్ గారు పోవడం రావడం, మా సిపి గారి ఆఫీసు ప్రకాష్ నగరు, మా సుపీరియర్ ఆఫీసర్సు ఇక్కడ నుండే వెళ్ళడం, వాళ్ళను కూడా ఈ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ప్రతిరోజు వాళ్లకు కన్వీనియంట్ కల్పించుకుంటూ ఇక్కడ కూడా కానిస్టేబుళ్ళు నలుగురు ఉండాల్సినదైనా ఒకరిద్దరితోటి కంట్రోల్ చేసుకుంటా ఆఫీసర్స్ ఉత్తర్వు మేరకు వాళ్ళకి ఎలాంటి రిమార్క్ రావద్దని ప్రతిరోజు మా కానిస్టేబుల్స్ కానీ మేము కానీ ఇక్కడున్న హమాలీలు కానీ ప్రతి ఒక్కరు ఒకరికొకరికి కోఆపరేట్ తోటి ఈ గాంధీ చౌక్ల ఖమ్మంలోనే గాంధీ చౌక్ అంటే ఒక ప్రత్యేకత. అది స్టేట్ మొత్తము. ప్రతి